హాయ్ హలో గైస్, ఎట్లా రో మేమైతే మస్తున్నాం. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మా పెద్దమ్మ మా అమ్మకు వడిబియ్యం పోస్తుంది అనమాట. సో మా పెద్దమ్మ ఎందుకు వస్తుంది అనేసి మీకు ఒక క్వశ్చన్ మార్క్ రావచ్చు. సో ఎందుకంటే మా అమ్మమ్మ లేదు కాబట్టి, మా అమ్మమ్మ లేదంటే చనిపోయింది. సో అందుకనేసి మా పెద్దమ్మ మా అమ్మనే ఉన్నారు కాబట్టి మా పెద్దమ్మకు మా అమ్మ పోస్తుంది వడిబియ్యం, మా మా అమ్మకు మా పెద్దమ్మ పోస్తుంది. సో అందుకనేసి ఇద్దరు అక్కచెల్లెలు ఒకరికొకరు వడిబియ్యం అయితే పోసుకుంటారు అనమాట. సో మా సైడ్ అయితే ఇట్లా పోసుకుంటారు అనమాట. సో మీ సైడ్ ఎలా అంటే మీ సైడ్ వడిబియ్యం ఉన్నాయా లేవా అనేసి మాకైతే తెలియదు. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియ తెలియకపోవచ్చు. సో మా సైడ్ అయితే ఇట్లా వడిబియ్యం అయితే పోసుకుంటారు అనమాట. సో మీ సైడ్ లేకపోతే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇక్కడైతే బియ్యం అయితే కలుపుతున్నారనమాట. మా అక్క, మా వదిన, ఇంకో అక్క, మా పెద్దమ్మ, అన్న అయితే బియ్యం అయితే కలుపుతున్నారు.
ఒక ఆకు పోక పెట్టు అలా చేతిలో.
ఏం లేదు అప్పట్లేకనే.
చెరోటి ఆకుపోక చేతిలో పెట్టి బట్టలు పెట్టు.
ఇంకా కొత్తగా ఎందుకు అమ్మ ఇప్పుడు ముసలా పెట్ట వచ్చింది అట్లనే. అప్పుడు ఆకులు ఇప్పుడు పెడుతున్నారు మీకు అని.
ఎవరైనా పెడతారే.
అప్పుడు ఎంకంటే చెప్తుంటే అట్ట.
వాళ్ళ అమ్మ పెట్టలేదంట ఇప్పుడు కూడా.
అలా అమ్మ పెట్టకపోయేదట.
నేను
పెట్టాలి. ఆకుపోక మన బియ్యంలో వేసి మనకే పెడతారు.
రైట్, ఇప్పుడు పెట్టు ఇక. చూడు అక్కడ చూడు, మనవాళ్ళు చూడు ఇక. ఇద్దరు చూడు, ఇక్కడ ఇక్కడ. అక్కడ. ఇద్దరు మంచి చూడు.
చీర మంచిది కట్టుకుంటే అయినది నువ్వు.
ఆ, అక్కడ చూడు. రైట్, చిన్న పెట్టు తాతకి. అవ్వాలి ఇద్దరు మంది.
ఇంతసేపు ఏమో.
మంచిది బాబాయ్ అల్ల పెడతాడు. అది అమ్మ నాయనమ్మ పట్టుకో దీ దీత దింపు అట్లా. ఇట్లా పట్టుకోవే బట్టలంట.
అయ్యా
గంధం అవుతుంది.
గంధం వేయాలి.
పసుపు వేస్తాం మేము మా దిక్కు.
ఊరికొక్క తొవ్వది బిడ్డ.
అట్లా కాదు, ఇట్లే తిరగలేస్తున్నావు.
నిదానం నిదానం.
నీ మనవరాలు వేస్తుంది.
మోతాదు చీర తెచ్చుకుంటే అయినదే మరే బియ్యం నింపుకునేందుకు.
మూడు తెచ్చుకుంది.
ఆ,
కానీ వాళ్ళ అమ్మ నాకు ఇట్లనే పోసిందంట. వాళ్ళ అమ్మ ఇట్లా పోసి ఇట్లనే
ఆ, అమ్మ పోసినవే ఉండయి.
జనరేషన్
తప్పదు. మీరు ఇప్పుడు అట్లా మాట్లాడుతున్నారు.
ఎవరైనా మా నూనె తెచ్చి నూనెలో వస్తుంది బైకల్లో శివమ్మ ఎట్లా పెట్టినా మేము అట్లా పోసుకుంటాం.
ఇప్పుడు ఇప్పుడు
అయ్యా కాదు, చీర యాభై రూపాయల చీర అయినా కానీ రెండు జాకెట్ ముక్కలు పోగమ్మ దానిమ్మ కాయలు ఇస్తారు కానీ ఇప్పుడు అందరు చీరలు ఇచ్చినారు లెక్క కాదు.
పోసేది కానీ ఇప్పుడు అందరు చీర తెచ్చుకుంటారు.
పాపట్లు పెట్టట్లే.
ఆ ముసల్దానికంటే అప్పుడు ఉండో లేకనో ఎక్కడి కాలంలో అదే.
అదే మరి. ఆ,
అరే ఊసిపోతే అని పెడుతుంది, అది కూడా తెలియదు నీకైతే.
ఆ, ఇప్పుడు ఉండదని పెట్టుకోవద్దు పద్ధతి.
ఆ సామాను.
అవును మరి.
అప్పుడు వంకాయ పప్పు, పామటి పప్పు.
అయితే నీకు మీ అమ్మమ్మనా?
ఇప్పుడు మరి గొర్రెలు అప్పుడు వేటలు పోయిపోయింది. ఇప్పుడు కోసం మా చెల్లెల పెళ్లి వేటలు పోయలేదు, పెళ్లి
పిల్లలకు వస్తుంది.
కాదు, చెల్లెళ్ళ పెళ్లికి ఏటలు కోసి మరి నా పెళ్లికి పోయలే నేను పోయా అంటవా?
అది అట్లయితే బిగ్గర పడుతుంది
లేదు.
ఆ, లేదు మరి ఇది కూడా అంతే.
ఐదు ఐదు కజరి పండ్లు వాళ్ళు తెచ్చిరి, ఐదు ఐదు కజరి పండ్లు వాళ్ళు తెచ్చిరి, నిన్న రాత్రి సందయాల ఒడి నించిరి, నిన్న రాత్రి సందయాల ఒడి నించిరి. ఐదు ఐదు తమలపాకులు వాళ్ళు తెచ్చిరి, ఐదు ఐదు తమలపాకులు వాళ్ళు తెచ్చిరి, నిన్న రాత్రి సందయాల ఒడి నించిరి, నిన్న రాత్రి సందయాల ఒడి నించిరి. ఐదు ఐదు కుడుకలు వాళ్ళు తెచ్చిరి, ఐదు ఐదు కుడుకలు వాళ్ళు తెచ్చిరి, నిన్న రాత్రి సందయాల ఒడి నించిరి, నిన్న రాత్రి సందయాల ఒడి నించిరి.
ఐదు ఐదు పండ్లు వాళ్ళు తెచ్చిరి, ఐదు ఐదు పండ్లు వాళ్ళు తెచ్చిరి, నిన్న రాత్రి చంద్రయాల ఓడి నింపిరి, నిన్న ఐదు ఐదు పసుపు కొమ్ములు వాళ్ళు తెచ్చిరి, ఐదు ఐదు పసుపు కొమ్ములు వాళ్ళు తెచ్చిరి, నిన్న రాత్రి చందయాల ఓడి నింపిరి, నిన్న రాత్రి చంద్రయాల ఓడి నింపిరి.
ఐదు ఐదు పోకలాళ్ళు తెచ్చిరి, ఐదు ఐదు పోకలాళ్ళు తెచ్చిరి, నిన్న రాత్రి సందయాల ఓడి నించిరి, నిన్న రాత్రి సందయాల ఓడి నించిరి.
ఇక్కడ వచ్చేసి అయితే ఒడిబియ్యం అయితే పోసుకున్న తర్వాత బేషన్లో అయితే ఐదు కుప్పలు అయితే ఇట్లా పోసేసారు అనమాట. పోసేసిన తర్వాత అయితే మంచిగా మనస్ఫూర్తిగా అయితే మొక్కమని చెప్పారు. మరి అంటే ఇక్కడ అయితే ఆచార్య మా సైడ్ అయితే చా చాలా వరకు అయితే ఇట్లనే చేస్తారు. సో మీ సైడ్ ఎట్లా జరుగుతుందో అయితే తెలియదు, కొంతమంది కొన్ని తీర్లు అయితే చేస్తారు కదా. చేసిన తర్వాత మొక్కున్న తర్వాత అయితే బయటికి వెళ్ళి సూర్యోదయానికి మళ్ళీ బయటికి వెళ్ళి మొక్కుకొని మళ్ళీ ఇంట్లోకి వచ్చి దర్వాజాకు బొట్లు అయితే పెడతారనమాట. ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సో నెక్స్ట్ పార్ట్ కూడా ఉందన్నమాట. Please do subscribe the my channel.